YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొద్దిగా మంగళగిరి చీరలు, అన్ని మంగళగిరి చీరలతో మీ ముందుకు వచ్చింది Meeradhamma. ఇది బ్రాహ్మణి శారీ. Radhamma Radhamma, అవునండి బ్రాహ్మణి శారీస్ ఉన్నాయని పెడుతున్నారు కదా మెసేజెస్. ఇందులో చాలా కలర్స్ వచ్చినాయి. వైట్ నేనైతే ఒకటే తీసుకొచ్చాను. ఇందులో ఆవిడ వైట్కి పింక్ బోర్డరు ఎల్లో బోర్డరు కట్టుకున్నారంట. నేను ఇంకా చూడలేదు కానీ బ్రాహ్మణి శారీస్ బ్రాహ్మణి శారీస్ అంటున్నారు కదా, అక్కడ కూడా బాగా వెళ్తున్నాయంట. ఇక్కడ కూడా మన వాళ్ళు ఎవరైనా తీసుకుంటారేమో అని తీసుకొచ్చాను. గ్రీన్ అండి, గ్రీన్కి బ్రిక్ రెడ్ అనొచ్చు ఇది, లేదంటే ఆనియన్ పింక్. ఇక్కత్ చీర కట్టుకుని కంచిపట్టు బ్లౌజ్ వేసుకుని మంగళగిరి చీరలతో మేము వచ్చింది Meeradhamma. ఇది ఇది బ్లౌ పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో పళ్ళు కలరే ప్లెయిన్ వచ్చింది. పళ్ళులో ఓన్లీ లైన్స్ ఇచ్చారు. గ్రీన్ అంటే ఒరిజినల్గా మంచి గ్రీన్ మాట ఇది. సో ఇంక దీని గురించి నేను ఒక్కొక్కసారి కలరు తేడా వచ్చింది అన్నారు ఒకరు, అందుకని అమ్మ మీరు చెప్పేస్తారు మరి ఇందులో ఎందుకో బ్లౌజ్కి కలర్ మ్యాచ్ అవ్వలేదు అన్నారు. మరొకసారి మళ్ళీ వచ్చి మీకు మళ్ళీ తెస్తానన్నాను కదా, ఒకసారి మీరు మళ్ళీ వస్తే అమ్మ మీ పేరు అన్ని నెంబర్స్లో కలిసిపోయింది, ఒకసారి హాయ్ చెప్పండి నాకు. ఇదిగో ఇదొక చీర, ఎవరికైనా నచ్చితే ఈ ఈ ఆనియన్ పింక్ పళ్ళు బ్లౌజు బోర్డర్లోకి వచ్చింది. సిల్వర్ కలర్ గ్యాప్ బోర్డర్స్, పైన స్మాల్ బోర్డర్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది సీ గ్రీన్, ఓకే లైన్స్, పైన స్మాల్ బోర్డరు, కింద కడ్డీ బోర్డర్స్ కొంచెం గ్యాప్లో ఇచ్చారు, టెంపుల్ బోర్డర్ కూడా ఇచ్చారు. చీర అంతా లైన్స్, రన్నింగ్ బ్లౌజ్. సో ఈ చీర ఇంక చూపించడానికి ఏం లేదు. ఇందులో నాకు టూ శారీస్ ఉన్నాయి, నేను మీకు చూపించడానికి తెలియలేదు. ఫస్ట్ ఫస్ట్ మంగళగిరి నాకు ఇష్టంగా కొనుక్కునేటప్పుడు డాక్టర్ గారు కొన్నారు నాకు ఈ కలర్ చీర. ఆయన నాకు చెప్పకుండా రెండు చీరలు తెచ్చారు అదే మంగళగిరి ఏదో క్యాంప్కి వెళ్ళినప్పుడు. సో ఇందులో ఇది డిజిటల్ ప్రింట్ బ్లౌజు, పళ్ళు వస్తుంది. సపోటా కలర్కి లెమన్ ఎల్లో కాంబినేషన్లో పింక్ ఫ్లవర్స్తో చాలా అంటే చాలా బాగుంది. ఇది పళ్ళుయే తిరిగేసి చూపిస్తున్నాను కానీ మీకు అర్థమవుతుంది కదా, పళ్ళు బ్లౌజు రెండు ఓన్లీ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇలా బ్లౌజు లైన్స్ లేకుండా ఉంది, చాలా బాగుంది అంతే. ఇంకా బ్లౌజు పళ్ళు కూడా లైన్స్ లేదు, జరీ లైన్స్, చీర మొత్తం జరీ లైన్స్ వస్తుంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే శారీ కలర్ అయితే ఇదండి.
చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇవి బాగానే ఉంటున్నాయండి, తడిపేసి ఎన్నిసార్లన్నా కట్టుకోవచ్చు. కొంచెం అలా అన్నాను కదా అని మీ ఇష్టం వచ్చినట్టు ఇది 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 అని చేసేసి Radhamma పాడైపోయిందని కంప్లైంట్ చేయకండి. ఇదిగో కొంచెం జాగ్రత్తగా పట్టు చీరల్లాగే కట్టుకోవాలి, కానీ బాగానే మన్నుతున్నాయి. నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు షాంపూ వాష్ లాగా. ఇది నిజాం బోర్డర్స్లో చెన్నూరు సిల్క్ లాగా వచ్చిందండి క్లాత్. మరి దీన్ని ఏమంటారో, చాలా అంటే చాలా బాగుంది. ఇది రెగ్యులర్గా తెలిసిన వాళ్ళకి క్లాత్ తెలిసిపోతుంది, మీరు పెట్టండి. అంబారీ డిజైన్, పళ్ళు బ్లౌజు ఒక కలర్ క్రీమ్ కలర్ ఇచ్చారంటే ఒరిజినల్ కలర్ అన్నమాట ఇది. దీని మీద ప్రింట్ బ్లాక్ కలర్ వేసి వేస్తారు. రెడ్ బోర్డర్స్, ఇవేవో కంచిపట్టు చీరలు కట్టుకున్న లుక్ వచ్చేస్తున్నాయి ఇవి. అందుకే నాకు నచ్చి ఇందులో ఒక రెండు చీరలు తెచ్చాను. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే తీసుకోండి. అన్ని చీరలు ఒకేసారి చూపించేయడానికి చేతులు లాగుతాయి కదా. ఆ నేను అనుకోకుండా బాగా హెల్త్ దెబ్బతిందండి నాకు. బాగా ఎక్కువ మందులు వేసేసుకున్నాక వి విటమిన్ టాబ్లెట్స్ అవి కూడా కొంచెం ఎక్కువ పెట్టేసిన తర్వాత అమ్మయ్య మామూలుగా అయిపోయింది. ఈవేళకి ఈ మాత్రం ఉందన్నమాట. కాదంటే కొంచెం రౌండ్ రౌండ్గా తయారయ్యి మీ ముందుకు వచ్చింది Meeradhamma. ఇది మంచి పింక్ అండి, బేబీ పింక్ మీద కొంచెం డార్క్ షేడ్ వచ్చింది, థ్రెడ్ వర్క్. ఈ వర్క్ చేసినందుకు ఇచ్చేయచ్చు మాట మనం వీళ్ళకి డబ్బులు, అంత నీట్గా ఉంది. శారీ మొత్తం బడ్స్ లాగా డిజైన్ ఇచ్చి బోర్డర్లో మాత్రం ఫ్లవర్స్ లోటస్లో ఒక three yellow and dark pink, light pink మీద డార్క్ పింక్తో అసలు ఒక రేంజ్లో ఉందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఇంకెందుకంటే ఓపెన్ చేయను, ఎందుకంటే లైట్ కలర్ కదా పాడవుతుంది. చీర అంతా ఇలా చూపిస్తున్నాను, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి ఒక చీర తెచ్చి ఇచ్చానని ఇద్దరు ముగ్గురు అడిగారు, తెప్పించండి అని కూడా చెప్పారు, అని తెప్పించాను. మరి ఎవరో వారు తెలియదు నాకు, మళ్ళీ పట్టుకోవడం కష్టం కదా, అందుకని వీడియోలో చూపించేస్తున్నాను. చాలా బాగున్నాయి. ఈ చీర మా మేడం కట్టుకున్నారు, ఆ ఫోటో కూడా వీలైతే యాడ్ చేస్తాను. ఇదిగో చాలా అంటే స్కాల్ బోర్డర్స్ అండి ఇవన్నీ. అసలు ఇది ఎంత కష్టపడి వర్క్ చేస్తారో. బ్లౌజ్ అంతా ఇలా హెవీ వర్క్ వచ్చింది మొత్తం. ఇది ఎలా కుట్టించుకోవాలంటే బోట్ నెక్ పెట్టి కుట్టించుకోవాలి. రాయల్ బ్లూ అండి ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇంకా వైట్ మీద లావెండర్ కలర్ ఫ్లవర్స్తో, లావెండర్ అనుకంటే కొంచెం డార్క్ వచ్చినాయి వైలెట్ కలర్ ఫ్లవర్స్. చీర అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ ఏమో కొంచెం డిఫరెంట్గా ప్లెయిన్. ఇప్పటి వరకు మనకి మంగళగిరిలో రన్నింగ్ ఇవ్వటమే తెలుసు, కానీ ఇంత డిఫరెంట్గా ఇందులోనే ఫ్లవర్స్ కలర్ తీసుకొచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. బాగుంది ఇది కూడా. ఇవి తేలిగ్గా ఉంటాయి కదా, రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చండి ఇవి. అలా అని మరి అంటే రెగ్యులర్గా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకోవచ్చు అని నా ఉద్దేశం.
రెండు సార్లు కట్టుకున్నప్పుడు వాష్ చేసుకోండి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు. నేను కూడా ఆ పద్ధతిలోకి వచ్చాను, అందుకే మీకు చెప్తున్నా. వైట్ కాంబినేషన్ ఎవరికైనా నచ్చితే వైలెట్ తీసుకోండి. ఇది ఎప్పుడు మనం స్మాల్ బోర్డర్స్ ఇచ్చేవాళ్ళం కదా, మీడియం బోర్డర్స్ వచ్చినాయి. నేను మీడియం బోర్డర్స్ కూడా తీసుకురావడం మొదలు పెట్టాను. మీడియం ఏంటి, బిగ్ బోర్డర్స్ కూడా తీసుకొస్తాను. ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ సారీ ఇది. బ్లౌజులు కూడా ఇవి దొరికినప్పుడు తెచ్చేస్తూ ఉంటాను, ఇప్పుడు కూడా తెచ్చినట్టున్నాను. సో ఇది స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డర్ తోటి చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది పటోలా డిజైన్ లాగా వచ్చిందండి ఇది. ఇప్పుడు లేటెస్ట్ అంట పటోలా డిజైన్స్. సో ఇది పింక్ మీద వైలెట్ కాంబినేషన్లో ఎవరికైనా వైలెట్ కలర్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. చీర అంతా హెవీ డిజైన్ వచ్చింది కదమ్మా, అందుకని ప్లెయినే బాగుంటుంది అన్నారు. సో ఇది పింక్ మీద violet colour, white colour checks లాగా డిజైన్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. బిగ్ బోర్డర్ శారీ అండి, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది బాందిని ప్రింట్ అండి. బాందిని ప్రింట్ మీద డిజిటల్ డిజిటల్ ప్రింట్ పళ్ళు ఇచ్చారు. ఇదిగో బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ ఇచ్చారు. చాలా బాగుంది ఇది, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో చూసారా, small border, fifty fifty borders, pure handlooms అండి ఇవన్నీ. ఇది పళ్ళు అండి, చీరంతా ఇలా వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. బాగుంది కదా, సూపర్ కదా, చాలా చాలా బాగుంది. ఎక్కువ మాట్లాడకూడదు అంటేనే ఎక్కువ మాట్లాడేస్తున్నా మీరు Radhamma. ఇంక నేను మాట్లాడనండి, ఎంత ఎంతసేపు ఉంటానో చూద్దాం. ఇదిగో నేను తిండి తిన్నండి అని ఆ చాక్లెట్లు అవి ఆర్డర్ ఇచ్చినట్టుందా. ఇది ప్లెయిన్ శారీస్కి వచ్చే ముందు ఇంకొకటి డిజిటల్, ఇది డిజిటల్ ఇంతకు ముందు కూడా ఇచ్చానండి స్మాల్ బోర్డర్స్లో, ఎక్కువ మంది అడిగింది పిచ్వై ప్రింట్స్ ఇవి. చాలా బాగున్నాయి ఇవి కాంబినేషన్స్ అయితే ఇంకెవర్ గ్రీన్ కదా ఇవి. మంచి బ్రిక్ రెడ్ అనొచ్చా, బ్లడ్ రెడ్ మాత్రం కాదండి, బొట్టు పెట్టుకుంటాం కదా ఆ కలర్ మీద ఆవుల్ని డిజైన్, పిచ్వై డిజైన్, లోటస్లు కామన్ కదా, చిలుక పచ్చ బోర్డర్స్. ఇదిగో బ్లౌజ్ ఇలా లోటస్లతో వచ్చింది, పళ్ళు డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ప్లెయిన్ శారీస్కి వచ్చేసామండి. ఇది గ్రీన్, చాలా అంటే చాలా బాగున్నాయి ఈ శారీ. ఇవి ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్లో ఇలా వచ్చింది. కాంబినేషన్కి బ్లౌజ్ ఇలా సెట్ చేస్తాం. సో ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఒకటి దేవుడా, ఏది చూసినా కుట్టించేసుకోవాలనిపించేస్తున్నాయి ఇవి. ఇది పింక్ కండి, వితౌట్ బోర్డర్స్. ఇది బోర్డర్స్ చీ చీరకి ఇలా బోర్డర్స్తో వచ్చింది. సర్ఫ్ సర్ఫ్ కలర్ ఉంటుంది కదా, బ్లూ, అలా అనుకోవచ్చు. పింక్ ఫ్లవర్స్తో చాలా బాగుంది అనిపించింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకొకటి, అసలు ఈ కలర్ ఇప్పటి వరకు నేను ఇవ్వలేదు, నెమలి కంఠం కలర్ అండి. ఇందులో కొంచెం చిన్న వేరియేషన్స్ ఇచ్చాను, కానీ ఇంత ఎగ్జాక్ట్గా నెమలి కంఠం కలరు ఇది ఇప్పుడే అనిపించింది. దీనికి ఎగ్జాక్ట్గా చాలా డిఫరెంట్ చూసారా, బోర్డర్ ఎగ్జాక్ట్ మ్యాచ్ అయింది దీనికి. ఇది పింక్ పిస్తా గ్రీన్ అనొచ్చా, పింక్ పింక్ కాదు, ఈ ఈ కలరు టేక్వుడ్ కలర్ లైన్స్ లాగా ఫ్లవర్స్ డిజైన్ చేశారు. ఈ దానికంటే ఇది ఏ కలర్ అయినా పర్వాలేదు, ఎందుకంటే ఈ బోర్డర్ ఇంత ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చాలా డిఫరెంట్గా మ్యాచ్ చేశాను ఈసారి. ఇదొకటి ఇదొకటి సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలర్కి ఇది కూడా ఎక్కువ మంది అడిగిన కాంబినేషన్. ఇది ఒకసారి ఆహా ఈ బ్లౌజ్ అడిగినట్టున్నారు వైలెట్ కలర్. ఇది ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా రెడ్ అండి. రెడ్ అంటే ఎవర్ గ్రీన్ కదా మనకి. రెడ్కి వైలెట్ కలర్ కాంబినేషన్ బ్లౌజు. బ్లౌజులు కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి ఈసారి. పళ్ళు ఎందుకో లైన్స్ వచ్చింది, ఎందుకో కాదు బోర్డర్స్ ఉంటే లైన్స్ వస్తుంది కదా. ఇదిగో దీనికి వైలెట్ కలర్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అని అనిపించింది నాకు, చూసుకోండి. కొంచెం నేను నాకు ఎగ్జాక్ట్గా అంటే నేను కొంచెం అటు ఇటు అయినా పెద్ద లెక్క చేయను, కట్టేసుకుంటాను నేను. సో అందుకని అలా అనేసినా మీరు ఎక్స్పెక్ట్ చేయండి. ఇది నాకు సమానంగానే కనిపిస్తుంది. కొంచెం మీ దగ్గరకు వచ్చాక ఏమైనా మీకు తేడా అనిపించినా ముందు ప్రిపేర్ అయిపోతే గొడవ ఉండదు. నాకైతే ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది. ఇంకా పిస్తా గ్రీన్ అండి. ఈ గ్రీన్కి ముట్టుకోవాలంటే భయం వేస్తుంది. చూడండి ఎంత బాగుందో, నా మొహం ముందు వెళ్ళిపోతుంది. ఇదిగో ఈ పైన అంతా పిస్తా గ్రీన్ డిజైన్ వచ్చింది, బోర్డర్ డిఫరెంట్గా వైలెట్ వచ్చింది. చాలా బాగుంది. మీకు ఇలా చూపిస్తే తెలుస్తుందా లేదా అని ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఈ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, చూసారా? బాగుంది కదా. ఇంకా బ్లాక్ అండి. పటోలా ఇప్పుడు లేటెస్ట్ అంట కదా ఈ ప్రింట్. సో బ్లాక్కి బ్లాక్ బోర్డర్స్తో పటోలా డిజైన్తో బ్లౌజు బాగుంది ఇది. ఈ ఇది ట్రై చేయొచ్చు ఒకసారి, డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఆలోచించకుండా ట్రై చేయొచ్చు. ఇదిగోండి వైలెట్ ఎప్పటికీ బ్లాక్ ఏ కలర్ అయినా కూడా కాంబినేషన్ సెట్ అవుతుంది కదా, అలా చాలా డిఫరెంట్గా కనిపించింది నాకైతే ఈ కాంబినేషన్. సో ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇదొకటి. ఇంకా ఎల్లో అండి, ఇది లెమన్ ఎల్లో, పక్కాగా లెమన్ ఎల్లో, ఇంక అసలు తిరగలేదు. దానికి మంచి బేబీ పింక్ లాగా వచ్చింది. ఇది లైట్ ఆరెంజ్ కలర్, లైట్ కాదు orange colour, same lemon yellow flowers design వచ్చింది. సో అందుకే బాగా సెట్ అయినట్టు అనిపించి ఇలా మ్యాచ్ చేసాము. సిల్వర్ కలరు ఈ ఎల్లోకి అసలు చాలా అంటే చాలా లుక్ బాగుంది ఇలా. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టు. ఇంకా ఈ డిజైను ఇక్కత్ డిజైను ఇందులో వస్తుంది కదా, ఇది బాగుంటుంది కదా, నేను ఒకటి కట్టుకున్నాను, మీకు కూడా తీసుకొచ్చాను. ఇంతకు ముందు కూడా ఇస్తే వెంటనే తీసుకున్నారు, ఇద్దరు ముగ్గురు అడిగారు. రెడ్ అండి, మిర్చి రెడ్. ఇదిగో ఇక్కత్ డిజైన్, ఇందులో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. సో ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా ఇదొకటండి, ఇది కంచి బోర్డర్స్ అంటారు వీటిని. ఇది కూడా మన బ్రాహ్మణి గారు కట్టారంట. ఇది బ్రాహ్మణి గారు కట్టారని ఎక్కువ సేల్ అవుతున్నాయి మేడం అని చెప్పి ఇచ్చారు. సో చాలా బాగుంది ఇది. ఎవరికైనా నచ్చితే కంచి బోర్డర్స్ అంటాం. ఇది వరకు కూడా నేను అలా తెచ్చిచ్చాను. నా జుట్టు అంతా ఊడిపోయింది కదా, మీదకి వచ్చేస్తుంది, ఇబ్బందిగా ఉంది. ఇది ఆరెంజ్ కలరు మిర్రర్ వర్క్, మళ్ళీ చాలా రోజుల తర్వాత వచ్చినాయి అండి ఇవి. చాలా మంది అడిగారు నన్ను మిర్రర్ వర్క్ తేయట్లేదేమో అని. సో వాళ్ళ దగ్గర కూడా లేవు, అందుకని తేలేదు. నేను మనం కుట్టించుకుంటే బోల్డ్ అవుతుంది, మంగళగిరిలో కొనుక్కుంటే తక్కువలో అయిపోతుంది, మిర్రర్ శారీస్ సరదా తీరిపోతుంది. దీనికి ఎగ్జాక్ట్గా కొంచెం డార్క్ అయినట్టు అనిపించినా పర్వాలేదు, వేసుకోవచ్చు. సిల్వర్ కలర్ కదా, చాలా బాగుంది అనిపించి ఇలా మ్యాచ్ చేసాము. ఇదిగోండి, ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా ఇది లంగా, సారీ చుడిదార్ మెటీరియల్ అండి. టాప్ ఇలా వస్తుంది, మీరు బాటమ్ సెట్ చేసుకోవాలి. ఇది చున్నీ, చాలా బాగుంది ఈ కాంబినేషన్. ఇందులో ఫ్లవర్స్ని, ఇందులో లీవ్స్ని, కలర్ని ఈ మెహందీ గ్రీన్ ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. చున్నీ ఓపెన్ చేసి చూపిస్తే తెలుస్తుందేమో కదా, ఇలా వచ్చిందన్నమాట. బాగుంది కదా. ఈ కలర్ ఏమో మనకి టాప్ వస్తుంది, బాటమ్ కూడా ఈ కలర్ చూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చందేరి డ్రెస్ మెటీరియల్ అండి, చందేరి డ్రెస్ మెటీరియల్ బాగా నచ్చినాయి నాకు, అందుకనే తెప్పించాను. ఎవరైనా కావాలన్నా కూడా ఎక్కువ తెప్పిస్తాను నేను. ఇవి బా బాటమ్ కుట్టించుకోవచ్చండి. ఇది చున్నీ ఏమో ఇలా వచ్చింది. ఇవి వెజిటబుల్ ప్రింట్స్ అని కూడా అంటున్నారు వీటిని. చాలా స్టైలిష్గా డిజైన్ చేస్తున్నారు, కట్టుకుంటే కూడా చాలా బాగుంది. వీలైతే ఇవి పిక్స్ పెడతాను, మనకి పిక్స్ చూసి తెప్పించడం జరిగింది. ఇది టాప్ కుట్టించుకోవాలండి. ఇవన్నీ ప్యూర్ వెజిటబుల్ ప్రింట్స్ అని చెప్పి అంటున్నారు, బగ్రు ప్రింట్స్ అని కూడా అంటున్నారు. ఏమో ఏదేమైనా ఇవి మాత్రం మనకి కలంకారీ టైప్ మాట అక్కడ. సో చందేరి ప్యూర్ అంటే ఇంకా క్వాలిటీస్ ఉంటాయండి. రేట్ ఎక్కువైపోయి కొద్దీ, వేలల్లోకి వెళ్ళిపోయే కొద్దీ మనం బెటర్గా మరీ కాస్ట్కి వెళ్ళిపోకుండా మరీ తక్కువ కొనకుండా తెస్తాను అనమాట. ఇది బాటమ్ అండి, ఇది టాప్, ఇది నెట్ అండి, సూపర్ నెట్, సూపర్ నెట్ కాదు కాటన్, కాటన్ కోటా అండి. కాటన్ కోటాలో ఇది టాపు, అది బాటము. లైనింగ్ వేసి కుట్టించుకోవాలి, బాటమ్కి అక్కర్లేదు. ఇది చున్నీ అండి, క్రీమ్ కలర్ మీద ఎల్లో పింక్ కదా, చాలా అంటే చాలా అఫీషియల్ లుక్ క్లాస్గా అనిపించింది నాకు, అందుకని తెప్పించాను. ఎవరికైనా నచ్చితే ఇంకా తెప్పిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వేళకి ఇవే చీరలతో డ్రెస్సులతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటుంది మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Meeradhamma Vlogs. Thank you.